యువతను ఒక సక్రమైనటువంటి మార్గంలో పెట్టే విధంగా మరి YK Channel రాష్ట్ర వ్యాప్తంగా సంయుక్తంగా సమిష్టిగా కృషి చేస్తుంది. ఈ యొక్క మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ పడిన యువత వారి వాటి బారిన పడి అనేక సమస్యలతోటి, కుటుంబాలు ఆర్థిక వ్యవస్థలతోటి చిన్నాభిన్నం అయిపోయి విద్యపరంగా అన్ని రకాలుగా కూడా మరి యువత పాడైపోతున్నటువంటి పరిస్థితి మన సమాజంలో కనబడుతుంది. దాన్ని రూపుమాపడానికి గాను సమిష్టిగా మా ఛానల్ ముందుకొచ్చి ఒక అవగాహన తీసుకొచ్చి చైతన్యపరిచే దిశగా మరి కృషి చేస్తుంది. దానిలో భాగంగా మరి మన జిల్లా ఫైర్ అధికారి రత్నబాబు గారి దగ్గర మనం ఉన్నాము. సార్, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఈ డ్రగ్స్, మాదక ద్రవ్యాలు బారిన పడి యువత పెడదోవన పడుతుంది, క్రమశిక్షణ తప్పుతుంది, విద్య కూడా అనేక రకాలుగా యువత పాడైపోతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. దాని మీద మీరు ఒక మంచి సందేశాన్ని ఇవ్వండి సార్.
ముందుగా ఈరోజు ఈ మాదక ద్రవ్యాల ఒక ఏదైతే సొసైటీని పట్టి పీడిస్తున్న అవలక్షణం మీద YK Channel వారు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ, ఇది ఇప్పటికే ఇది మన స్టేట్లో చాలా రైడింగ్స్ జరిగి కొత్త గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఎన్నో కొత్త టీమ్స్ ఏర్పాటు చేసి ఎంతో దీన్ని ఆపటం జరిగింది, చాలా వరకు సీజ్ చేయటం జరిగింది. ఇది మన యువ ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, మెడికల్ కాలేజీలు కానీ, ఇతర డిగ్రీ కాలేజీలు, ఈ కాలేజీల్లో ఈ గంజాయి లేదా మత్తు పదార్థాల వినియోగం అనేది ఇటీవల కాలంలో విపరీతంగా పెరిగిపోయింది. ముఖ్యంగా విద్యార్థులు దీన్ని ఒక పెద్ద ఫ్యాషన్గా, చాలామంది స్టూడెంట్స్ ఫ్యాషన్గా చూస్తూ ఉన్నారు దీన్ని. దీనివల్ల మొదట సహజంగా ఇంజనీరింగ్లో, మెడి మెడిసిన్లో, డిగ్రీలో జాయిన్ అయినప్పుడు వాళ్ళ ఏజీ చాలా ఉడుకు రక్తంతో ఉంటారు. పదహారు ఏళ్ళు, పదిహేడు ఏళ్ళు, పద్దెనిమిది ఏళ్ళ వయసులో జాయిన్ జాయిన్ అవుతారు. జాయిన్ అవ్వగానే అక్కడ ఈ గంజాయి, తర్వాత ఇతర మత్తు పదార్థాలకి చాలా సులభంగా వాళ్ళు అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. దీనివల్ల వాళ్ళకి చాలా యాంగ్జైటీగా ఉంటుంది. కానీ తర్వాత రాను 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 భవిష్యత్తులో వాళ్ళ యొక్క భవిష్యత్తు అగమ్యగోచరం అయిపోవటం, వాళ్ళు ఇంకా వాళ్ళ యొక్క హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ అన్నింటిలో కూడా వాళ్ళు చాలా డౌన్ స్టేజ్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి యువతరం కూడా దీని గురించి ఆలోచించాలి. ఈ మత్తు పదార్థాల వినియోగం అనేది చాలా భయంకరమైన, ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్న ఒక భయంకరమైన జబ్బు లాంటిది ఇది. యువతరం వాళ్ళ యొక్క భవిష్యత్తుని నాశనం చేసుకోకుండా, ఈ మత్తు పదార్థాల జోలికి పోకుండా జాగ్రత్త వహించాలని చెప్పి, ముఖ్యంగా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి సీనియర్స్ లేదా ఎవరో ఇప్పటికీ అలవాటైన వాళ్ళు వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి ట్రై చేస్తారు. అలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతో కష్టపడి పెంచి బాగా చదువుకొని భవిష్యత్తులో బాగా డెవలప్ అవుతారని చెప్పి కాలేజీలకు పంపిస్తే మీరు అక్కడ ఈ విధంగా ఈ ఇటువంటి అలవాట్లకి బానిసలైపోతే మీరే కాదు మీ భవిష్యత్తు పోద్ది. ఆటోమేటిక్గా మిమ్మల్ని నమ్ముకున్న మీ తల్లిదండ్రులు కూడా డిప్రెషన్కి లోన్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యువత చాలా జాగరూకతతో ఉండాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఆల్రెడీ ఒక ఒక స్టూడెంట్ డ్రగ్స్కి అలవాటు పడిన తర్వాత తనకి మనం ఒక సన్మార్గంలో తీసుకురావడానికంటే ఏ విధంగా చర్యలు చేపట్టాల్సి వస్తుంది?
ఇది యాక్చువల్గా ఈ విధంగా ఒకవేళ ఆ స్టూడెంట్ని ఐడెంటిఫై చేస్తే ముఖ్యంగా అతని యొక్క తిరిగి అతను మంచి నడవడికలోకి రావాలి అంటే ఫస్ట్ సహకరించాల్సింది అతనే. ఎవరైతే అలవాటు పడ్డాడో అతను సహకరించాలి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా సహకరించాలి. వీళ్ళందరి సహకారంతో అతనికి తగిన ట్రీట్మెంట్, అంటే ట్రీట్మెంట్ అనేది ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా చాలా చోట్ల అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. ఆర్ట్ మెడిసిన్ మెడికల్ ట్రీట్మెంట్తో పాటు సైకలాజికల్గా కూడా అతనికి ఫుల్ సపోర్ట్ తల్లిదండ్రులు కానీ లేదా స్నేహితులు కానీ లేదా డాక్టర్స్ కానీ అందరూ ఫుల్ సపోర్ట్ ఇవ్వటంతో అతను సైకలాజికల్గా ముందు బయటకు వస్తే ఆటోమేటిక్గా అతను దీనిలోంచి బయటికి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇది తల్లిదండ్రులు, హిమ్సెల్ఫ్ ఎవరైతే అలవాటు పడ్డాడో అతను, స్నేహితులు వీళ్ళందరూ కూడా అతను బయటికి రావడానికి సహకరించాలి.
ఎక్కడో పెద్ద పెద్ద సిటీస్లో ఉన్నటువంటి కల్చర్ ఇవాళ ఒక గ్రామ స్థాయికి కూడా చేరిపోయింది. ఇది ఎక్కడ లో లోప లోటు అసలు యువత అనేది స్టార్ట్ అయిందంటారు?
అంటే ఇప్పుడు ఈ మత్తు పదార్థాలన్నీ అనేవి ఇక్కడ లోకల్ ప్రొడక్షనే కాదు, బయట దేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున రకరకాల మార్గాల్లో లోపలికి రావటం, వాళ్ళ యొక్క డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్లు విపరీతంగా పెంచుకోవటం, దీంతో అంటే గ్రామీణ ప్రాంతాలకు పోయిందో లేదో నేను చెప్పలేను కానీ బట్ మీడియం టౌన్స్కి రీచ్ అయినట్టు ఈ మధ్య మనకి పేపర్లో వార్తల ద్వారా చూస్తూ ఉన్నాం మనం. ఒకప్పుడు హైదరాబాదు, బాంబే బాంబే ఢిల్లీ, మద్రాసు ఇటువంటి మహానగరాల్లోనే ఉండేది. ఇప్పుడు చిన్న చిన్న టౌన్స్ కూడా వచ్చింది. ఇది ఇది కారణం ఏం లేదు, ఇది ఈ అవైలబిలిటీ అవైలబిలిటీ ఎక్కువ ఎక్కువ రావటం, విద్యార్థులు కూడా యూట్యూబ్ వీటిలో వాటిలో చూసి వాళ్ళు కూడా ఇన్స్పైర్ కావటం, ఈ మత్తు పదార్థాల పట్ల బానిసలు కావటం, అదొకటి. ఆన్లైన్ కూడా మేజర్గా ఆన్లైన్ యాక్టివిటీ పెరగటంతో వీళ్ళు తెప్పించుకోవడానికి రకరకాల మార్గాల ద్వారా వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఈజీగా మత్తు పదార్థాలు చేరటం కూడా ఇది ఒక కారణం. ఎనీ ఈ మధ్య గవర్నమెంట్, మనకి ఏపీ గవర్నమెంటు, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా పెద్ద ఎత్తున పట్టుకోవడం జరుగుతూ ఉంది.
కొత్తగా సిట్ ఏర్పాటు చేయటము, పట్టుకోవటము మనకి రోజు పేపర్లో చూస్తూనే ఉన్నాము. ఇది ఒక్క ప్రభుత్వం సైడ్ నుంచే కాదు, పోలీస్ వ్యవస్థ సైడ్ నుంచే కాకుండా తల్లిదండ్రులు, కాలేజీలో విద్యార్థులు, స్టూడెంట్, తర్వాత లెక్చరర్లు, ప్రిన్సిపాల్స్, కా మెయిన్ కాలేజీల్లోకి ఇవి ఎంటర్ కాకుండా కనుక తగిన చర్యలు తీసుకుంటే ఆటోమేటిక్గా ఇవి రిడ్యూస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ ఎవరైతే దొరుకుతారో ఈ విధంగా వాళ్ళందరికీ ప్రభుత్వం తగిన ట్రీట్మెంటు, తగిన సైకలాజికల్గా కానీ మెడికల్గా కానీ ఇప్పించి వాళ్ళని తిరిగి మంచి మార్గంలో పెట్టడానికి తగిన చర్యలు తీసుకోవడం ద్వారా కూడా ఇవి తగ్గించడానికి అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు ఒక బానిస అయిన తర్వాత వ్యసనపరుడిగా మారిపోతున్నాడు కదా, తన వల్ల అతను శాంత మెంటల్లీ డిజైర్డ్ అండ్ రిటైర్డ్ అయిపోయినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి కదా, దాని నుంచి మనం మెడికల్గా చేయొచ్చా, సైకాలజిస్ట్ ద్వారా చేయొచ్చు అంటారా?
సైకలాజికల్ అంటే ఇది అందరు కారు కదా. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇనిషియల్ స్టేజ్లో ఏదో అట్రాక్ట్ అయిపోతారు, మళ్ళీ బయటకు వచ్చేస్తారు. చాలామంది స్టూడెంట్స్ అందరూ హండ్రెడ్ పర్సెంట్ దానిలో ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసుకునే వాళ్ళు తక్కువ స్థాయిలోనే ఉంటారు. వాళ్ళని కంపల్సరీ గవర్నమెంట్ మెడికల్ ఇన్స్టిట్యూట్స్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ చేయడం ద్వారానే బయటికి రావడం జరుగు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అందరూ అంటే ఇనిషియల్గా ఒక వంద మంది వీటికి అలవాటైతే వంద మంది ఆ స్టేజ్కి పోతారని లేదు కదా. మళ్ళీ చాలామంది తను తప్పు తెలుసుకొని ఏదో ఒక రూట్లో మళ్ళీ బయటికి రావడం కూడా జరుగుతూ ఉంది. ఎవరైతే ఎక్స్ట్రీమ్ స్టేజ్కి వెళ్తారో వాళ్ళకి డెఫినెట్గా గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్లో ట్రై మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పించడం ద్వారానే వాళ్ళు బయటికి తీసుకొని రావాల్సి ఉంటుంది.
మన జిల్లా ఫైర్ ఆఫీసర్ టి శ్రీనివాస్ గారు చక్కటి చక్కటి అంశాన్ని తెలియజెప్పారు. డ్రగ్స్ వల్ల యువత భవిష్యత్తు పాడైపోతుందని, వారి కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతాయని, కుటుంబాలు తల్లిదండ్రులు కూడా వినాశనాలు తీసేటువంటి దారులు కనబడుతుంటాయని, మరి ముఖ్యంగా వారి భవిష్యత్తు నాశనం అయిపోతుందని మీరు చదువుకోండి, ఈ డ్రగ్స్ మత్తు పదార్థాలు ఇవన్నింటినీ దూరంగా ఉండండి చెప్పేసి చక్కటి అంశాలు ఏదో తెలియజేశారు. మీకు మా YK channel తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you very much.